జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
రామలింగాడు.
జై జగన్.
ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే ఆపాలి. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను వెంటనే ఇవ్వాలి. నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాలి. నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాలి. నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి వెంటనే. పోరాడతాం, పోరాడతాం, నిరుద్యోగ విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం, విద్యార్థులకు నిరుద్యోగులకు న్యాయం జరిగేంత వరకు.
పోరు బాట
కొంచెం వెనక్కి
మొత్తం మా నంద్యాల
చేతులు కొంచెం వెనక్కి.
జిల్లాకు సంబంధించిన మా నా ఇన్ఛార్జీలు అయితేనేమి, మా నాయకు మా నాయకులతో అందరితో కలిసి ఈరోజు బనగానపల్లి నుంచి కాసార్ రాజిరెడ్డి గారు, ఆళ్ళగడ్డ నుంచి గంగుల నాని గారు, శ్రీశైలం నుంచి రూపా చక్రపాణి గారు, నంద్యాల నుంచి రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, నందికొట్కూరు నుంచి సుధీర్ గారు, వీళ్ళందరూ కూడా, ఇంకా దాంతోపాటు కొంతమంది కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, వివిధ సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు, నాయకులు అందరూ కూడా కార్యకర్తలతో పెద్ద ఎత్తున యువతతో, ఆ యువత సంబంధించిన యువ నాయకులు, విద్యార్థి సంఘ నాయకులతో అందరితో కలిసి కూడా ఈరోజు యువత విద్యా పోరు ఈరోజు మనం కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి ర్యాలీతో వచ్చి ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది.
ఇస్తారు కదా నాది. వెనక్కి రండి కానీ వెనక్కి సెల్లు.
జగనన్న ప్రభుత్వంలో మనం విద్యార్థులకు ఇచ్చిన డబ్బులైతే అమ్మఒడి కింద దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల్లో ఇరవై ఆరు వేల కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు జగనన్న కేవలం అమ్మఒడి కిందనే ఈ రాష్ట్రం నుండి తల్లిదండ్రులకు అందరికీ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది.
నా అరసాకుండా అట్లా పక్క ఊరనా?
జగనన్న విద్యా కానుక కింద మూడు వేల ఆరు వందల అరవై ఏడు అరవై ఏడు కోట్లు విద్యా కానుక కింద డబ్బులు ఇవ్వడం జరిగింది. జగనన్న గోరుముద్ద కింద నాలుగు వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. పాఠశాల నాడు నేడు కింద ఫస్ట్ విడత మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లయితే రెండో విడత ఎనిమిది వేల కోట్లు నాడు నేడు కింద స్కూల్ అన్నీ కూడా అన్ని స్కూళ్ళు ఏ ప్రైవేట్ స్కూళ్ళకు కూడా తీసిపోకుండా గవర్నమెంట్ స్కూల్ ఉండాలనే ఉద్దేశంతోనే జగనన్న ఆ రోజు నాడు నేడు కింద వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద దగ్గర దగ్గర ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు శానిటైజ్ నాప్కిన్స్ కోసం కూడా ముప్పై రెండు కోట్లు ఇవ్వడం జరిగింది. డిజిటల్ విద్య ప్రోత్సహించడానికి కూడా పదమూడు వందల ఆరు కోట్లు ఫస్ట్ విడత, రెండో విడత ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది. జగనన్న విద్యా దీవెన కింద పదకొండు వేల తొమ్మిది వందల ఒక్క కోటి మొత్తం రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. జగనన్న వసతి దీవెన కింద నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లు ఇవ్వడం జరిగింది. జగనన్న విద్యా దీవెన కింద విదేశీ విద్యా దీవెన కింద నూట ఏడు కోట్లు డబ్బులు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద మూడు వేల మూడు వందల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా డబ్బులు. అంటే మొత్తం జగనన్న పరిపాలనలో ఐదు సంవత్సరాల్లో ఈ విద్య కోసం, సంక్షేమ పథకాల కోసం, అంటే రైతు భరోసా ఇవన్నీ కాకుండా మనం కులవృత్తులకు ఇచ్చిన ఆ డబ్బులు అవన్నీ కాకుండానే మొత్తం డెబ్బై ఒక్క వేల పదిహేడు కోట్ల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. అంటే మనం పోయినసారి మనం ఎలక్షన్ల ముందర జగనన్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, వాళ్ళకు ఉండే బకాయిలు అవన్నీ కూడా ఫీజులు తీయాలనుకుంటే ఎలక్షన్ కమిషన్కు వాళ్ళు రిపోర్ట్ చేసి మొత్తం డబ్బులు రిలీజ్ కాకుండా మొత్తం విద్యార్థులందరినీ కూడా అన్యాయం చేసే విధంగా, ఒకవేళ వాళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇవ్వకుండా కూడా ఇప్పుడు ఒక ఐదు క్వార్టర్ల డబ్బులు ఈ రోజు వరకు కూడా ఇవ్వని పరిస్థితి. అంటే దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉండే పేద పిల్లలకు అందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు నిరుద్యోగులకు అందరికీ కూడా మా తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వస్తే మీకు అందరికీ కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే నెలకు మూడు వేల రూపాయల లెక్క మీకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఒక్కసారి మొత్తం చూసుకుంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు, ఈ రెండు సంవత్సరాలు చూసుకుంటే డెబ్బై రెండు వేలు ఈ రాష్ట్రం నుండే నిరుద్యోగ యువ యువకులకు యువతులకు అందరికీ కూడా పెండింగ్ పడిన పరిస్థితి ఉంది. అంటే ప్రతి ఒక్కటి కూడా అన్ని కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు పెట్టారో అవన్నీ కూడా ఏది కూడా ఒక్క కేవలం ఒక్క పింఛను తప్ప ఏమి ఇవ్వని పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం. లేడీస్కి అందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పడం ఈ రోజు వరకు దాని గురించి ఏం మాట్లాడని పరిస్థితి. విద్యా దీవెన అంటే ఎంతమంది ఆ రోజు జగనన్న ఒక్కరికి మాత్రమే డబ్బులు ఇస్తే వీళ్ళు కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇంకొక ఒక రెండు ముందు అడుగులు వేసి మీకు ఇంట్లో ఎంతమంది ఉంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పడం జరిగింది. ఎంతవరకు ఆ డబ్బులు రిలీజ్ చేయలేదు. దాంతోపాటు ఈ మన లేడీ పద్దెనిమిది సంవత్సరాలైనా యాభై సంవత్సరాల మహిళకు ప్రతి ఒక్కరికి కూడా నెలకు పదహైదు వందలు ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పడం, అది కూడా మోసం చేయడం జరిగింది. అంటే దీని మీద అన్నిటి మీద కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండి ఎవరైతే అర్హత కలిగి ఉండి ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నష్టపోతున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా చేయూతనివ్వడానికి వాళ్ళతో కూడా మేము తోడ్పాటు, మేము మా మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. వైఎస్ఆర్సిపి పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటాం. మీకు అన్ని కూడా అన్ని విధాలా మీకు మేము సపోర్ట్ చేస్తాము. మీకోసం మేము ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామనే ఉద్దేశంతోనే ఈరోజు ఫీజు పో పోరుబాట ఈరోజు మనం ఈ ర్యాలీతో వచ్చి కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు జగన్ అన్న ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే ఆ రోజు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఈ రోజు కూడా కాలేజీలు రన్ అయ్యే పరిస్థితి. పన్నెండు కాలేజీలను ఓపెన్ చేయలేకుండా మొత్తం దానిని ప్రైవేటీకరణ చేయాలా, దీనిని మొత్తం గవర్నమెంట్ ఉండకూడదనే పరిస్థితిలో మనకు వచ్చిన రెండు వేల అంటే ఈ ఐదు వందల మందికి అవకాశం ఉంటే మాకు ఎంబీబీఎస్ సీట్లు వద్దని చెప్పిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. అంటే ఒక్కసారి యువత కానీ మొత్తం ప్రజలందరూ కూడా పేద ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం మిమ్మల్ని మోటం మోసం మాటలతో ఎలక్షన్ల ముందర కేవలం బూటక హామీలతో మిమ్మల్ని అందరినీ కూడా మభ్యపెట్టడం జరిగింది. కానీ ప్రజలు కూడా ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇంత పథకాలు ఇచ్చినారు, వీళ్ళందరూ కూడా కూటమి బీజేపీ జనసేన చంద్రబాబు నాయుడు గెలిచిన కలిసినారు, వీళ్ళకి అందరికీ కూడా అపార నమ్మకం ఉంది, వీళ్ళన్నీ చేస్తారనే ఉద్దేశంతో ఆయన ఏం చెప్తా వచ్చినాడు, మొత్తం నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించే మీకు అందరికీ ఇస్తాను. అంటే సంపద సృష్టించడం అంటే అప్పులు చేయడమేనా సంపద సృష్టించడం అంటే ఈ విధంగా ప్రజలను మోసం చేయడమేనా అనేది ఒకసారి. అంటే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక్కసారి వాళ్ళు గత వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం మాట్లాడినాడో ఆ మాటలలో కూడా ఒక్కసారి వాళ్ళు మతికి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, మొత్తం మొత్తం అంతా కూడా అప్పుల పాలైపోతుంది రాష్ట్రం. మనం శ్రీలంక ఏ విధంగా అయితే ఈ రాష్ట్రం కూడా అట్లా. కానీ ఆ రోజు ఏదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలకే శ్రీలంక అయిపోతుంది, మీరు ఇచ్చిన సూపర్ హామీలు సూపర్ సిక్స్లు అంటే కేవలం ప్రజలను మోసం చేయడానికి ఓట్ల కోసం మాత్రమే మీరు ప్రజలను మోసం చేయడానికి ఓట్లు వేయించుకోవడం తప్ప మీరు ప్రజల మీద ఎటువంటి ప్రేమ లేదు. కేవలం ఓట్ల కోసం తప్ప మీరు ప్రజలు మోసం చేయడం మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికే మీకు మీ సూపర్ సిక్స్లు ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోమని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీకోసం ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండే పేద పిల్లలందరూ కూడా మంచి చదువులు చదవాలనే ఉద్దేశంతోనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత ఆనాటి దివంగత నేత రాజశేఖర రెడ్డి. మొత్తం అందరి పిల్లలు కూడా ఈరోజు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఇంకా పెద్ద పెద్ద చదువులు చదవడానికి అవకాశం ఇచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన పాటలోనే కొడుకు కూడా పిల్లలు, ఈ రాష్ట్రంలోని పిల్లలు చదువు కోసం వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు డబ్బులు లేక చదువు మధ్యాహ్నం ఆగిపోకూడదు అనేది విద్యా జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటి, ఇమ్మీడియట్గా మేము ఈరోజు కలెక్టర్కి ఇచ్చిన మెమరాండంలో కూడా ఇమ్మీడియట్గా విద్యార్థులకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బాకీ ఉన్నారో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి. దాంతోపాటు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయకుండా ఖచ్చితంగా గవర్నమెంటే కాలేజీలు నడపాలి. పేద పేద విద్యార్థులకు ఎవరికి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు దాంతోపాటు నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి. లేకుంటే ఉద్యోగాలను చూపండి, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తూ మేము కలెక్టర్ గారికి మెమరాండం చేయడం ఇవ్వడం జరిగింది. మాకు సహకరించిన మా ఇన్ఛార్జీలు అయితేనే మా నంద్యాల పార్లమెంట్లో అందరికీ, పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి వచ్చిన మా నాయకులకు, కార్యకర్తలకు, అన్ని మండలాల నుంచి వచ్చిన నాయకులకు, అదేవిధంగా నా ఈ ఏదైతే మన అనుబంధ సంస్థల అధ్యక్షులకు, యూత్ వింగ్ ఉండే వాళ్లకు, ప్రెసిడెంట్కు, వాళ్ళందరూ కూడా యువతకు, విద్యార్థి సంఘాలు కూడా వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వాళ్ళు తరలి వచ్చి ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా వారికి కూడా మీకు అందరికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఒకరు పోయి బస్సు.